మీ అందరినీ ఇక్కడ చూస్తూ ఉంటే ఒక మిలిటరీ సెట్టింగ్ ఉన్నట్టు అనిపిస్తుంది నాకు సరే గుడ్ మార్నింగ్ అంటే అందరు గుడ్ మార్నింగ్ అంటున్నారు వెరీ గుడ్ వెరీ వెల్ డ్రెస్ థ్యాంక్ యూ థ్యాంక్స్ ఫర్ మై థ్యాంక్ యూ ఫర్ ఇన్వైటింగ్ ఇక్కడ ఉన్నటువంటి శేఖర్ గారికి కానీ రాజశేఖర్ గారికి కానీ నరేష్ గారు ఈశ్వర్ రెడ్డి గారు అందరికీ థ్యాంక్స్ ఫర్ ఇన్వైటింగ్ మీ సో నేను కూడా ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన వాడిని ఇక్కడి నుంచి వెళ్ళిన వాడిని యామ్ ది ట్రూ స్టోరీ ఆఫ్ ఆంటర్ప్రన్యూర్షిప్ ట్రూ స్టోరీ అని ఎందుకంటున్నానంటే రియల్ ఆంటర్ప్రన్యూర్షిప్ అనేది ఒక ప్రాబ్లంని సాల్వ్ చేసేది నేను స్టార్ట్ చేసినప్పుడు నేను సెవెంటీ ఫైవ్ డాలర్స్తో స్టార్ట్ చేశాను నా బిజినెస్ నా ఇట్ ఈజ్ ఇన్ లెస్ దాన్ ట్వంటీ ఇయర్స్ ఇట్స్ ఏ మల్టీ బిలియన్ డాలర్ బిజినెస్ ఎందుకు చెబుతున్నాను అంటే అంటే అదృష్టమో మరి ఏమో కానీ నేను యుఎస్ వెళ్ళినప్పుడు అక్కడ సిస్టమ్స్ కూడా నన్ను ఆ విధంగా ఎంకరేజ్ చేసినాయి సిస్టమ్స్ అంటే ఏ రోజు నేను ఎవరి దగ్గరికి వెళ్ళి ఇది చేయాల్సిన అవసరం ఉండేది కాదు ఎవ్రీథింగ్ ఆన్లైన్లో మన ఇంటి నుంచి చేసుకునేటువంటి పరిస్థితి మరి ఈ రోజుకి ఇరవై నాలుగు సంవత్సరాలు ఐ స్టేట్ దేర్ ఫర్ ట్వంటీ ఫోర్ ఇయర్స్ నాట్ ఏ సింగిల్ పర్సన్ వెదర్ ఇట్ ఈస్ ఏ లోకల్ కౌన్సిలర్ అరే మేయర్ అరే సెనేటర్ నో వన్ ఎవర్ ఆస్క్డ్ మీ సింగిల్ రూపీ సో ద సిస్టమ్ అలౌడ్ మీ టు పర్స్యూ వాట్ ఐ వాంటెడ్ టు పర్స్యూ సో నేను చెప్పేది ఏంటంటే నేను రేపు ఇక్కడికి గెలిచిన తర్వాత గెలుస్తాను గ్యారంటీగా గెలిచిన తర్వాత ఐ విల్ ట్రై టు క్రియేట్ దట్ కైండ్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ ఫర్ ఆల్ ఆఫ్ యూ రిగార్డ్లెస్ of your party affiliation whatever ఎవర్ ఇట్ ఈస్ బికాస్ దిస్ ఈజ్ ది ట్రూ ఎంటర్ప్రన్యూర్షిప్ ఇస్ ద ఓన్లీ థింగ్ దట్ గివ్స్ ఏ హ్యూమన్ డిగ్నిటీ ఎందుకంటే మీరు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసినప్పుడు వాళ్ళకు వచ్చేటువంటి సాటిస్ఫాక్షన్ అనేది ఇట్స్ అ డిఫరెంట్ ఆంటర్ప్రన్యూర్షిప్ అండ్ క్రియేటింగ్ ఎంప్లాయ్మెంట్ ఇస్ ది అల్టిమేట్ సాటిస్ఫాక్షన్ ఫర్ ఎనిబడి ఇన్వాల్వ్డ్ సో మై గోల్ ఈజ్ టు ఫెసిలిటేట్ ఎవ్రీ స్టెప్ దట్స్ ఇన్వాల్వ్ ఇన్ క్రియేటింగ్ ది బిజినెస్ బ్రింగింగ్ ది అడిషనల్ బిజినెస్ Growing the business and taking some international exposure, or whatever the problems you guys will have. And I will do it in a way that you don't even have to come to me in any given day. So, we will create a, a nice website where you can enter all your problems, possible solutions, alternatives, what you are expecting from me as an MP, and how I should represent you guys. So, everything you should be able to do it from a smartphone, and I will. ఐ విల్ పుట్ మై ఓన్ రీసోర్సెస్ టు డెవలప్ ఆల్ దీస్ థింగ్స్ ఫర్ యూ గైస్ సో నాకు అంటే ఇప్పుడున్న నేను వింటా ఉన్నాను చాలామంది దగ్గర మీరు ఏ ఏ ప్రాబ్లమ్స్ డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్స్లో ఫేస్ అవుతున్నారు అనేది ఒక పాజిటివ్ ఎకనామిక్ మూమెంటం వచ్చినప్పుడే ఎవ్రీ వన్ విల్ ఫ్లరిష్ ఇన్ దిస్ వరల్డ్ సో ఈరోజు నా పాజిటివ్ ఎకనామిక్ ఐ డోంట్ వాంట్టు స్పీక్ పాలిటిక్స్ ఇయర్ బట్ ఐ డోంట్ సీ ఏ పాజిటివ్ గ్రోత్ మైండ్ సెట్ హియర్ నేను ఇప్పుడు అక్కడ ఎన్ఆర్ఎల్ చాలామంది ఉన్నారు ఇప్పుడు అందరూ ఏంటంటే ఈ రోజున వచ్చి ఇక్కడ బిజినెస్ చేయాలంటే దే ఆర్ హ్యావింగ్ హాట్ టైం కాబట్టి ఆ సిచ్యువేషన్ నుంచి మనం బయటకు వెళ్ళే విధంగా మీరు ఏ విధమైనటువంటి హెల్ప్ చేయగలరా మీరు చేయండి నేను ఏ విధంగా చేయగలనో నేను చేస్తాను ఐ విల్ బీ హియర్ ఫర్ అట్లీస్ట్ అనదర్ ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఇయర్స్ అండ్ ఐ విల్ మేక్ ష్యూర్ వీ విల్ క్రియేట్ అన్ అదర్ వరల్డ్ క్లాస్ సిటీ విత్ ఓల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఐ విల్ బీ Your best friend. Thank you. Thank you.